శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. జై గురుదేవ దత్త సాయినాథ్ మహారాజ్ కీ జై. జై కార్తీక దామోదరాయ నమః. మనం ఈరోజు ద్వాదశ తిథిలోకి ప్రవేశించాం. పన్నెండవ రోజు. ఈ పన్నెండవ రోజు ఏకా కార్తీక పౌర్ణమి తర్వాత ఏకాదశి దాటి ఏకాదశి పౌర్ణమి రోజు ఉపవాసము, ఏకాదశి రోజు ఉపవాసం, ద్వాద ఏకాదశిలో అంతా ఉపవాసం ఉండి ద్వాదశి రోజు కూడా చేస్తే ఈ ద్వాదశికి ఉత్తాన ద్వాదశి అనేటువంటి ఉత్తానపాద ఏకాదశి మరియు ఉత్తాన ద్వాదశి అంటారు. ఎందుకంటే మనకు ఆయన ఆషాఢ శుక్లపక్షం రోజు శయనించాడు విష్ణుమూర్తి, దాన్ని శయన ఏకాదశి అన్నాము. అంటే నిద్రిస్తున్నట్టు మహానుభావుడు నిద్రించడం ఏమిటి? అదే మన ఎవరో చెప్పినట్లు ఆయన నిద్రిస్తాడట, వీళ్ళు మేల్కొల్పుతారట, హారతలట అంటారు. కానీ యోగ నిద్రలో ప్రపంచాన్ని నుంచి నిద్రిస్తున్నటువంటి మహానుభావుణ్ణి ఆయన అలా నిద్ర నటిస్తున్నటువంటి ఆ శ్రీమన్నారాయణ మూర్తి ఇప్పుడు మేలుకుంటాడు. తను ఆ యోగ నిద్రలో అంతా ప్రపంచాన్ని పాలిస్తూ ఉన్నాడు. ఇప్పుడు అంటే ఈ నా ఆషాఢం నుంచి ఈ నాలుగు మాసాలని చాతుర్మాసాలను కూడా అంటారు. చాతుర్మాసం చాతుర్మాస వ్రత దీక్షలు చాలా చక్కగా పూర్వకాలం పాటించేవారు. ఇప్పుడు కూడా కొంతమంది మహాత్ములు ఉన్నారు, పీఠాధిపతులు, ఆశ్రమవాసులు, గురుస్వరూపులు, ఇటువంటి వాళ్ళు ఆచరిస్తూ ఉన్నారు. మరి ఈ ద్వాదశి రోజు చక్కగా ఈ కార్తీక ఏకాదశి రోజు నుంచి చేసేటువంటి దానాలు కావచ్చు, చేసేటువంటి పూజలు కావచ్చు, అన్నీ అనంతమైనటువంటి ఫలితాలను ఇస్తాయి. అంతేకాకుండా చక్కగా ఉపవాసాల నుండి ఏదైనా విశ్లా విష్ణాలయానికి వెళ్ళి చక్కగా ఆ శ్రీహరి మందిరంలో చక్కగా ఆవునేతితో దీపాన్ని వెలిగించి రా అంతా కూడా ఆయన నామస్మరణతో గడిపి గలిగితే అనంతమైన పుణ్యం వస్తుంది. తెల్లవారి బ్రాహ్మణులకి మన యొక్క స్థితిగతులను బట్టి వారికి స్వయం పాకాన్ని దానం చెయ్యాలి. అలా దానం చేసేటువంటి ఇంకా పెరుగు ఇట్లాంటివన్నీ ఇచ్చినా కూడా చాలా శ్రేయస్కరమని మనకి శాస్త్రం చెప్తూ ఉంది. అలా ఇంకా కూడా ఆ ఉపవాసం ఉండి ఉపవాసం తెల్లవారి చక్కగా ఏదైనా బ్రాహ్మణుడికి కొంచెం బియ్యము అంటే ఒకరోజు సరిపడా భోజనాన్ని అయినా ఇవ్వడం, నీ యొక్క స్థితిగతులు సరిగ్గా ఉంటే ఒక ఐదు మంది బ్రాహ్మణులకైనా అన్నం పెట్టడం, ఇలాంటివి అన్నానికి కావలసినటువంటి ఆహార పదార్థాలని వాళ్ళకి సమకూర్చడం.
ఇలాంటివన్నీ చేస్తే అనంత ఫలితం ఉంటుంది. అంతేకాదు జనక మహారాజా, ఇంకా చెప్తాను విను. సాలగ్రామ దానము చాలా చాలా అత్యంత ఫలితాన్ని ఇస్తుంది అని చెప్పి చెప్తాడు. దానికి సంబంధించినటువంటి ఒక పురాణ గాథను తెలియజేస్తాను, శ్రద్ధగా ఆలకింపుడు అని చెప్పాడు. చెప్పి వశిష్ఠ మహర్షి మొదలుపెట్టాడు. పూర్వం ఒకానొక గ్రామంలో ఒక వైశ్యుడు ఉండేవాడు. అతను చక్కగా ఎంతో శ్రమ కోర్చి చేసి ధనాన్ని కూడబెడుతూ ఉన్నాడు. ధనాన్ని కూడబెడుతున్నాడే కానీ ధనాన్ని ఎక్కడ దాన ధర్మాలకి ఇచ్చేవాడు కాదు. చేసి దాన్ని కూడబెట్టు కూడబెట్టుకొని ఆ చుట్టుపక్కల గ్రామాల్లో తనే గొప్ప శ్రీమంతుడు అనేటువంటి గర్వంతో విర్రవీగుతూ ఉండేవాడు. అందరినీ అవహేళన చేస్తూ జీవించేవాడు. ఏమాత్రం దాన ధర్మాలు చేసినా పాపాన పోలేదు. సరే, ఒకరోజు ఒక అత్యంత క్లిష్టమైనటువంటి పరిస్థితులతో ఉన్నటువంటి ఒక బ్రాహ్మణుడు ఇతని వద్దకు వచ్చాడు. అతనికి అంటే ఎక్కువ అందరికీ ఎక్కువ ఎక్కువ వడ్డీకి ఇచ్చేసి బతికేస్తూ ఉన్నాడు అన్నమాట ధనాన్ని. అలా ఉన్నటువంటి పరిస్థితుల్లో అవసరానికి ఇది ఎలాగోలాగా నువ్వు నాకు పలానా సమయానికి ఇచ్చేయాలి అన్నాడు. కానీ పాపం ఆ బ్రాహ్మణుడి యొక్క పరిస్థితులు అనుకూలించలేదు, ఇవ్వలేకపోయాడు. ఇవ్వలేకపోయినటువంటి పక్షంలో ఇతను ఇతని ఇంటికి వెళ్ళి బెదిరించి, నువ్వు ఇస్తావా ఇవ్వవా అది ఇది అని చెప్పి మాట మాట మీద అతను అన్నాడు. మరి కొంత గడువు ఇవ్వండి, నేనేమీ చేయలేకపోతున్నాను అంటాడు. అరే నువ్వన్నీ కూడా తా మాటలో చెప్తావా చెందుతావా, నిన్ను చూడు అని చెప్పి ఆ వైశ్యుడు తన మొలలో దాచుకున్నటువంటి కత్తి తీసుకొని అతని యొక్క బ్రాహ్మణుడి యొక్క కుతికెను కోసివేశాడు. అక్కడికక్కడే ఆ బ్రాహ్మణుడు శరీరాన్ని వదిలేసి రక్తం మడుగులో ఇదైపోయాడు. అక్కడి నుంచి ఈ వైశ్యుడు వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయాడు కానీ బ్రాహ్మ బ్రాహ్మణ హత్య దోషము, హత్యాపాతకము అనేటువంటి దోషాలు ఇతనికి అంటుకున్నాయి. అంటుకున్న తర్వాత ఇతను ఎన్నో ఇబ్బందులు పడుతూ చేస్తూ ఎన్నో రోగాల బారిన పడి శరీరాన్ని వదిలేసి వెళ్ళిపోయాడు. ఇతనికి ఒక కుమారుడు కలిగాడు. అతను ధర్మవీరుడు. పేరుకు తగ్గినట్లే ధర్మంతో జీవిస్తూ ధర్మకార్యాలను చేపడుతూ చెరువులు తవ్వించడము, లేని వాళ్ళకి దాన ధర్మాలు చేస్తూ ఇలా చక్కగా జీవిస్తూ ఉన్నాడు. మొక్కలు నాటించడము ఇట్లా చేయని పని లేదు, అంత చక్కగా జీవిస్తూ ఉన్నాడు. ఒకానొక రోజు నారదుడు త్రిలోక సంచారి కదా, ఆయన ఈ భూలోకంలోకి వచ్చినప్పుడు ఆ ధర్మవీరుడితో కలిసి అంటాడు. ధర్మవీరుడు నారదుని చూడగానే, ఓ మునిశ్రేష్ఠ, మీ ఆగమనం మాకెంతో సంతోషదాయకము అని చెప్పి ఆయన్ని సా సాదరంగా ఆహ్వానించి ఆయనతో కాసేపు కూర్చొని సంభాషిస్తారు. ఆ సంభాషణలో నారద మహర్షి అంటారు, ఓ ధర్మవీర, నువ్వు చాలా గొప్ప గొప్ప కార్యాలను చేస్తూ ఉన్నావు, కానీ ఇంకా అత్యద్భుతమైన అనంతమైన పుణ్యాన్ని అందించేది నీ పిత్ తండ్రి గారు ఉన్నారే, ఆ తండ్రి గారు తను చేసుకున్నటువంటి కర్మల చేత ఆ లోకంలో చాలా నరకాలు అనుభవిస్తున్నాడు. ఆహారం లేదు, ఏమీ లేదు. అతనికి సంతృప్తి మోక్షము కలగాలి అంటే, అతనికి అక్కడి నుంచి ఆ దుర్గతి నుంచి ఆ సద్గతి కలగాలి అంటే నువ్వు సాలగ్రామాన్ని దానం చెయ్యి, చాలా ఫలితం వస్తుంది అంటాడు. ఈ ధర్మవీరుడు అంటాడు, అయ్యా ఇన్ని దానాలు, ఇంత అనంతమైనటువంటి ధనాన్ని ఇస్తున్నాను, ఎన్నెన్నో పుణ్యకార్యాలను సలుపుతున్నాను నారదముని శ్రేష్ఠ, కానీ మీరు చెప్పినట్లు ఒక రాయిని దానం చేస్తే మా నా ఎక్కడో ఆ లోకాల్లో ఉన్నటువంటి మా నాన్నగారి ఆకలి తీరి అతను సద్గతి పొందుతాడంటున్నావు, ఏం చెప్తున్నావు, భలేవాడివే నువ్వు అని చెప్పి ఆ యొక్క నారద మహర్షి మాటలను పెడచెవిన పెట్టాడు ఈ ధర్మవీరుడు. అప్పుడు ఆ ధర్మవీరుడు అలా పెట్టగానే సరే కొద్ది రోజులు గడిచిపోతుంది నారద మహర్షి మాట, కానీ ఇతనికి ధనాన్ని ధనం ఉంది, చక్కటి సత్కర్మలు చేయగల సత్తా ఉంది, అయినప్పటికీ కూడా దాన్ని ఏమాత్రం ఆచరించకుండా చేయకుండా ఉంటాడు. చే తర్వాత ఇతను కొద్ది రోజులు అందులో తోలనాడాడు కదా, అది రాయే ఏంది అని చెప్పి ఆయన అంటాడు, సాలగ్రామ మహిమ గురించి నీకు తెలియదు అని కూడా చెప్తాడు. సరే ఆయన వెళ్ళిపోతాడు, శరీరం వదిలేస్తాడు ధర్మవీరుడు. వదిలేసిన తర్వాత అతను రౌరవాది నరకాల్లో పడి తర్వాత అంటే సాలగ్రామ దూషణ చేత మనకి అవకాశం ఉండి కూడా ధర్మకార్యాలు చేయకపోతే ఎటువంటి గతి పడుతుంది అనే దానికి నిదర్శనంగా ఉంది ఈ వృత్తాంతం. అతను సరే ఎన్నెన్నో జన్మలు, కొన్ని ఐదు జన్మలు ఒక పులిగా లేదా ఒక పందిగా ఒక ఇదిగా ఎన్నెన్నో ఇదయ్యి ఒకానొక జన్మలో ఒక స్త్రీగా వచ్చి మరి కొద్ది రోజులకి ఎప్పుడో ఒక సద్బ్రాహ్మణుడింట ఒక స్త్రీగా జన్మించాడు. ఆ స్త్రీగా జన్మించినటువంటి ఆమెకి సమయానికి వరుణ్ణి చూసి వివాహం జరిపించాడు. వివాహం జరిపించినటువంటి తర్వాత అక్కడంతా కూడా అస్తవ్యస్తంగానే ఉంది. మరియు అస్తవ్యస్తంతో పాటు కొద్ది రోజులకి ఆమె చిన్న వయసులోనే వైవిధ్యం వైద్యం అంటే వితంతువుగా మారబడింది, వైధవ్యం ఏర్పడింది ఆవిడకు. సరే తండ్రి చాలా బాధపడిపోతాడు కూతురు యొక్క చిన్నాభిన్నమైనటువంటి జీవితాన్ని చూసి. అస్తవ్యస్తమైన ఏంటి అసలు ఇలా ఎందుకు జరుగుతుంది, ఆమెతో ఎన్నో చేయించున్నాడు, ఎన్నో సత్కర్మలు చేయించున్నాడు అని, కానీ ఎందుకు ఇలా జరిగిందని చెప్పి అతను చాలా సద్బ్రాహ్మణుడు, మంచి జ్ఞానమున్న పండితుడు, తన దివ్య దృష్టిని సారించి చూశాడు ఎందుకు తన కూతురు జీవితం ఇలా ఉంది అని.
అప్పుడు ఒకానొక జన్మలో ఇది చేసినటువంటి దాన్ని గుర్తించి సాలగ్రామ దానం చేయిస్తే తిరిగి ఈమె పోగొట్టుకున్నటువంటి సౌఖ్యాలన్నీ కూడా ప్రాప్తిస్తాయి అనేటువంటి ఒక సదాలోచన తండ్రి గారు ఆ ప్రేరణ కలిగి ఆమె చేత చక్కగా కార్తీక పూజల్ని జరిపించి జరిపించిన తర్వాత సాలగ్రామాన్ని దానం చేయిస్తాడు. సాలగ్రామ దానాలు చేయించిన తర్వాత తన చనిపోయినటువంటి భర్త ఎవరైతే ఉన్నారో తిరిగి మరలా జన్మించడం అంటే జీవించడం జరుగుతుంది. జరిగిన తర్వాత మా విధంగా చక్కటి సాలగ్రామ మహత్యం చేత, అంటే గతంలో చేసిన పొరపాటు ఇప్పుడు సరిద్దు. అందుకే మనకి అంటారు చూడండి ప్రారబ్ధం, ఏ కర్మ చేత ఎవరిని బాధించి ఉంటామో, ఏ కర్మ చేయక ఇప్పుడు ఎలాంటివి అనుభవిస్తున్నామో దాన్ని సరితగినటువంటి కర్మనే ఆచరించాలి. అప్పుడు మాత్రమే వాటి నుంచి మనం బయటపడతాము అనేటువంటి ఇదిని మనకి కార్తీక పురాణం తెలియజేస్తుంది. ఇక్కడ అంతా కూడా మనం ఎలా జీవించాలో తెలియజేసేటువంటి సారమేనమాట ఇది, అంతకు మించి ఏమీ లేదు. కాబట్టి సోమవారం వ్రత మహత్యాలు కావచ్చు, కార్తీక పౌర్ణమిది కావచ్చు, ఏకాదశి వ్రతాన్ని ఆచరించిన అంబరీషుడు కోసం భగవంతుడు తన భక్తుడి కోసం అనేక యోనుల్లో జన్మించేందుకు ఆ దుర్వాస మహామునిచ్చిన శాపానికే సంసిద్ధుడయ్యాడు కదా. అంతటి మహత్యమైనది ఇది. క్షీరాబ్ది ద్వాదశికే కదా తులసి తల్లి ఉసిరికి చెట్టుకి మనం చక్కగా వాహనం జరిపిస్తారు. ఈ విధంగా చక్కటి ఆరాధన. ఉసిరికాయ కూడా దానం చేయవచ్చు మిత్రులారా. మనం ఉసిరికాయలను తెచ్చుకొని దానం చేయొచ్చు. ఏదైనా రోజు మనం ఆహార పదార్థంలో తీసుకోవచ్చు. సి విటమిన్ ద్వారా అందుతుంది మనకి, మరియు ఇతరులకు అందించిన దానివల్ల దానికి సాక్షాత్ శ్రీమన్నారాయణుడు ఉసిరి చెట్టులో ఇప్పుడు ఉంటాడు కాబట్టి ఆ కార్తీక దామోదరుడుగా అనంత ఫలితాన్ని పొందుతాం. ఇటువంటిది మహాత్మా సాలగ్రామ యొక్క మహిమ, సాలగ్రామ దాన మహిమ అని చెప్పి ఆ యొక్క జనక మహారాజునికి వశిష్ఠ మహర్షి తెలియజేస్తూ ఉన్నారు. జై సాయిరామ్.